సోషల్ మీడియా పోస్టులకు తనకు వచ్చిన నోటీసుల మీద ఇంకో వీడియో విడుదల చేసిన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియాలో కామెంట్ చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ఎనభై శాతం నుండి తొంభై శాతం మంది జైల్లోనే ఉంటారు. ఇది సోషల్ మీడియా ప్రాబ్లమే, నా ప్రాబ్లం కాదు.
అప్పుడు ఒక్క సెకండ్ నన్ను మర్చిపోతే సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టావు, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి? ఓకే, బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి, I understand. నాకు నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది. కానీ అది మీరు సీరియస్ గా తీసుకుంటే, ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్ గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైల్లో ఉంటుంది, at least eighty to ninety percent. ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం, ఎవరైనా సరే వచ్చేది ఫైనల్ ఫైనల్ గా. So basically I I felt there is a need for me to tell for the concerned people. ఇప్పుడు నేను పారిపోయానా, దాక్కుని ఏడుస్తున్నానా, భయపడి వణికిపోతున్నానా, ఏదైనా వాట్ ఎవర్, అది okay, that's all fine. I know that is entertainment at the end of the day. అలాంటి థంబ్నెయిల్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం అలాంటివి పెట్టుకుంటారు. I have no problem with that. Everybody wants to make a living. But on the larger picture I want say this one thing last lastly నేను చెప్పేది అంటే, ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ఒక్క ప్రాబ్లం కాదు. That is what I will request everyone to understand, including if at all ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా, ఉన్నారని నేను చెప్పట్లేదు, I don't jump the gun, but even for them I think fundamental importance is this point అనేది I wanted to tell. Thank you.